Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తాయినా, మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నన్ను కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా ఆర్డర్ పెట్టుకున్నాక ఒక 3 డేస్ పడుతుందన్న మామూలుగా అయితే డెలివరీ రావడానికి. ఒక ఏమైనా ఇష్యూలు ఉంటే ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు. కొంచెం ఓపిక ఉంటే మీ ప్రోడక్ట్లు మీకు వచ్చేస్తాను, అంతేగాని ఆత్రం ఏమి ఉండదు. మా దగ్గర ఏది మోసం ఏమి ఉండదునా, ఏమైనా లేట్ అవ్వచ్చు కానీ అంతేగాని మేము అమౌంట్ తీసుకునేసి మోసాలు చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే నాకు ఈ ఒక ఇష్యూ జరగడం వల్ల వాళ్ళకి చెప్తున్నాను నేను అందరికీ, ఒకసారి గమనించండి. ఒక 2 రోజులు లేట్ అవ్వచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురానికి 60,000 క్రేట్ అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ టమోటాల విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికాయి. ₹200 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మీకు 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.